ఆగండి.
రాజు, గతాన్ని మర్చిపోయి భవిష్యత్తు మీద ఆశ చంపుకుని వర్తమానాన్ని నమ్ముకోవడం అంటే ఇదేనా?
ఈ రోజు నుంచి నన్ను రుద్రమరాజు అని ఎవరూ పిలవరు. ఖైదీ రుద్రయ్యగానే చూస్తారు.
అందుకని మమతలను మమకారాల్ని మర్చిపోతావా?
మర్చిపోలేదు, వాళ్ళు చంపేశారు, ఎప్పుడో చంపేశారు. ఇక మిగిలింది నేను వాళ్లను చంపటమే.
చట్టం నిన్ను నిర్దోషిని నమ్మచ్చు, న్యాయస్థానం నీకు ఉరిశిక్ష విధించకపోవచ్చు. కానీ నిజమేమిటో నీ అంతరాత్మకు తెలుసు. ఒక జడ్జి దయాభిక్ష మీద బతికి బయటపడ్డావు. మానవత్వం పెంచుకుని మంచితనం మిగుల్చుకుని ఇకనైనా మనిషిగా మారక ఇంకా ఇంకా హత్యలు చేయాలని చూస్తున్నావా?
నేనొకరి దయాభిక్ష వల్ల బ్రతకటం లేదు. నేరం రుజువు కాలేదు కనుకే విడుదలయ్యాను.
కాదు, అదే నిజమైతే ఆ జడ్జి ఎందుకు రాజీనామా చేసింది?
ఏమిటి ఇలా వచ్చావు?
నన్ను ఎందుకు విడుదల చేశారు అన్న ప్రశ్నకు సమాధానం కోసం వచ్చాను.
ఇదేమి శేష ప్రశ్న కాదే, నువ్వు నిర్దోషివి గనక విడుదలయ్యావు.
అబద్ధం. అదే నిజమైతే మీరు రాజీనామా చేయరు. న్యాయానికి అన్యాయం చేశామేమోనన్న బాధ, ధర్మాన్ని సమాధి చేశామన్న భయం లేకపోతే మీరు రాజీనామా చేయరు యశోధరాదేవి గారు.
పరమ కిరాతకంగా, పైశాచికంగా, నీకంటే ఘోరంగా హత్య చేసి సాక్ష్యాధారాలు లేకపోవడం వల్ల న్యాయస్థానం కబంధహస్తాల నుంచి తప్పించుకున్న దుర్మార్గులు వీళ్ళు. ఒకప్పుడు న్యాయబద్ధంగా శిక్ష పడవలసిన భూషయ్యను నువ్వు చంపావు. న్యాయస్థానం విధించలేని శిక్షను నువ్వు విధించావు. నువ్వు పగ తీర్చుకోవటానికే హత్య చేసుంటావని ఊహించి నిన్ను విడుదల చేశాను. నేను చేస్తున్నది తప్పు అని నా మనసు హెచ్చరిస్తున్నా, ఈ నిజం రేపు పది మందికి తెలిసి నాకు తలవంపులు తెచ్చినా సిద్ధపడే నిన్ను విడుదల చేశాను.
నేను ఈ నేరం చేయటానికి కూడా వీళ్లే కారణం.
నాకు తెలుసు, నేను రాజీనామా చేసి పదవి నుంచి తప్పుకున్న సందర్భంలో ఘనంగా సత్కరించటానికి వచ్చిన పెద్ద మనుషుల్లో వాళ్ళు ఉన్నారు. అరదండాలు వేయించుకోవలసిన చేతులతో నాకు దండలు వేయటానికి వచ్చారు. రా చూపిస్తాను.
Here comes the great madam, the symbol of justice. చప్పట్లు కొట్టండి, న్యాయదేవత నడిచి వస్తోంది, చప్పట్లు కొట్టండి సార్.
పుర ప్రముఖులారా, ఈ రోజు చాలా దురదృష్టకరమైన రోజు. ఇంకా ఎంతో సర్వీసు ఉన్న యశోధరాదేవి గారు తన జడ్జి పదవికి రాజీనామా చేసి న్యాయాన్ని ప్రేమించే చాలా మందిని బాధలో పెట్టేశారు. ఆమె ఎన్నో గొప్ప గొప్ప తీర్పులు చెప్పారు. ఈ విరామ కాలంలో తన పాత తీర్పులు విని సంతోషించడం కోసం నేను ఈ టేప్ రికార్డును ప్రజెంట్ చేస్తున్నాను. ఇందులో మచ్చుకొక తీర్పుంది, దయచేసి వినండి.
ఒకప్పుడు న్యాయబద్ధంగా శిక్ష పడవలసిన భూషయ్యను నువ్వు చంపావు. న్యాయస్థానం విధించలేని శిక్షను నువ్వు విధించావు. నువ్వు పగ తీర్చుకోవటానికే హత్య చేసుంటావని ఊహించి నిన్ను విడుదల చేశాను. నేను చేస్తున్నది తప్పు అని నా మనసు హెచ్చరిస్తున్నా, ఈ నిజం రేపు పది మందికి తెలిసి నాకు తలవంపులు తెచ్చినా సిద్ధపడే నిన్ను విడుదల చేశాను.
కొత్త న్యాయమూర్తి గారు, ఇప్పుడు అర్థమైందా ఆవిడ తన పదవికి ఎందుకు రాజీనామా చేసిందో? ఇప్పుడు అర్థమైందా యశోధరాదేవి అలాంటి తీర్పు ఎందుకు చెప్పిందో? ఇప్పుడు చెప్పండి జడ్జి గారు, న్యాయమూర్తి పదవిని అవమానించిన ఆమె నేరస్తురాలవరో కాదో తమరే తీర్పు చెప్పండి.
Arrest her.
ఆగండి. నన్ను విడుదల చేయటమే ఆమె చేసిన నేరం అయితే ముందు నన్ను అరెస్ట్ చేయండి.
నిన్ను వదిలేశానని అంగీకరించి ఆవిడ నేరం చేసింది కనుక ఆవిడ అరెస్ట్ కాక తప్పదు. Arrest her.
Madam.
సరిగ్గా ఇప్పుడు రాత్రి ఎనిమిది గంటల నలభై నిమిషాలే అయ్యింది. నోట్ చేసుకో. నువ్వేం చేయగలవో నేను చూస్తాను, వస్తాను.
అలా భర్తను పోగొట్టుకున్నాను.
బిడ్డను దూరం చేసుకున్నాను.
ఈ కేసు విచారణ పూర్తయ్యే వరకు శ్రీమతి యశోధరాదేవి ఏ కారణం చేత కూడా పట్టణ సరిహద్దు దాటి వెళ్లకూడదనే కండిషన్తో ఆమెకు బెయిల్ గ్రాంట్ చేస్తున్నాను.
అయ్యా, ఏ కోణం నుంచి చూసినా తమరు త్రికోణానికి బలైపోతారే తప్ప మీకు బిడ్డలు పుట్టే యోగం లేదండి.
త్రికోణం అంటే ఏంటి నాన్న?
నా బొంద సరిగా చూడవయ్యా.
అయ్యా, తమరు నా పాండిత్యాన్నే శంకిస్తున్నారు.
చిచి, నీకు అసలు చేసి చూడడం చేత కాదు.
పోనీ నా చేయి చూడవయ్యా.
నీకెందుకు నాన్న, నీకు మేము పుట్టాం కదా.
నీకు సంతాన యోగం లేదు అని తెలిస్తే నేను రెండో పెళ్లి చేసుకుని బుడతని కన్నాము అని.
బాబాయ్, ఎర్ర ఫోను. నానా, నీ ఫోను.
వస్తా. హలో, ఎవరు?
రుద్రమరాజు అనే రుద్రయ్య.
ఓహో, ఖైదీ రుద్రయ్యవా? ఈ ఫోన్ నంబర్ నీకెలా తెలుసు?
నీ ప్రాణం ఎప్పుడు పోతుందో తెలిసిన నాకు నీ ఫోన్ నెంబర్ తెలియదా?
పిచ్చి పిచ్చిగా వాక్కు.
పిచ్చెక్కేది పైత్యం చేసేది నీకు. జాతకాలు నమ్మకు. ప్రస్తుతం నీ ప్రాణాలు నా గుప్పెట్లో ఉన్నాయి. నేను గుప్పెడు తెరిస్తే నువ్వు పిడికెడు బూడిదగా మారి మళ్ళీ నా గుప్పెట్లోకి వచ్చేస్తావు. కాచుకో, ఇప్పుడే ఆఫీస్కి వస్తున్నాను.
ఎరా, ఈ ఫోన్ ఎవడెత్తమన్నాడు? రాస్కల్.
ఇదేమిటి, ఎత్తినా కొడతాడు, ఎత్తపోయినా కొడతాడు. ఈ టైప్ నేను ఎక్కడ చూడలేదు. అమ్మాయి, నేతను.
ఈ ఫోన్ ఇక నేను ఎత్తను, నువ్వే ఎత్తు. ఇంకెవడైనా ఎత్తే గోబ పగలగొట్టు.
అయ్యా, తమ చేయి పూర్తిగా చూడలేదు.
అక్కర్లేదయ్యా, నా జాతకం నాకు తెలుసు. రే సత్యపడు, నువ్వు ఇక్కడే ఉండు.
మరి నా జాతకం తెలుస్తున్నావుగా.
ఏం దాల్చమంటావు, గొడ్డు వెతవా.
గొడ్డు వేదం అంటే ఏంటి పంతులు గారు?
బిడ్డ పాపాలేని అడ్డగాడిదా అని.
మా నాన్న తిట్టే తిట్టాడు, నువ్వు కూడా తిట్టావా? బక్క గాడిదని, బక్క గాడిద.
నమస్కారం బాబు.
నానా, వీడసలు ఏ టైప్ మనిషి నాకు అర్థం కావట్లేదు. జైలు నుంచి వీడికే జేజేలు కొడుతున్నారంటే.
అది వాడి గొప్పతనం కాదులేరా, ఈ దేశంలో జైలుకి వెళ్ళి రావడం పెద్ద క్వాలిఫికేషన్, అందుకు ఆ గౌరవం.
రే కోటిగా, లారీ దిగు.
ఇప్పుడు ఈ లారీకి డ్రైవర్ నేనురా.
దిగా. కనకపు సింహాసనం మీద సునకం కూర్చోకూడదురా.
ఓనర్ గారు కూర్చోమన్నారు, మధ్యలో నువ్వేంటాయ్?
రుద్రయ్య.
రుద్రమరాజు.
అలాగే, కానీ ఒక హంతకుడు నా కంపెనీలో డ్రైవర్గా ఉండడానికి వీల్లేదు.
నేను హంతకుణ్ణి కాదని కోర్టు చెప్పింది.
అయినా సరే నా దృష్టిలో నువ్వు హంతకుడివే, అందుకే నిన్ను ఉద్యోగంలో తీసేస్తున్నాను.
నువ్వెవడు నన్ను తీసేయడానికి?
నేను ఈ లారీకి ఓనర్ని.
కాదు, దున్నేవాడిదే భూమి, తొక్కేవాడిదే రిక్షా, తోలేవాడిదే లారీ.
అయ్యగారు తినేయమంటారా?
ఏమిటి తినేసేది? తన్నులా? నోరు మూసుకో.
నాన్న, ఈ టైప్ చూస్తే నచ్చిన వాడే ముగుడిని లతను కూడా మనకు దక్కించట్లేడు. జోస్యుడు కూడా చెప్పాడు.
పదండి, దాన్నైనా కాపాడుకుందాం.
ఉన్న పళంగా పెళ్లి అంటే ఎలా కుదురుతుంది? నీ కొడుకుతో పెళ్లి చేసుకోవటం ఇష్టం లేకనే కదా అది ఒకసారి ఇంట్లో నుంచి పారిపోయింది. ఇంకా బలవంతం చేస్తే నేను ఆత్మహత్య చేసుకుంటానని బెదిరిస్తుంది. అప్పుడు నేనేం చేయాలి?
లత యశోధరాదేవి కూతురు అన్న నిజాన్ని, నీ కూతురు చచ్చిపోలేదు యశోధరాదేవి భద్రంగా ఈశ్వర్రావు గారి దగ్గర పెరుగుతోందన్న నిజాన్ని ఆమెకి తెలియజేస్తే ఏం జరుగుతుందో తెలుసా?
ఆగో
రుద్రయ్య,
రుద్రమరాజు,
నువ్వు రుద్రమరాజు అయితే నేను రౌద్రానికే రాజుని. కానివ్వండి,
మర్యాదగా లతను విడిచిపెట్టకపోతే నీ ప్రాణాలు దక్కవు.
ఇదిగో నీ ఇష్టం వచ్చినట్టు నడిపితే నడిచిపోవడానికి ఇది లారీ కాదు, సాంప్రదాయమైన పెళ్లి.
నేను ఈ పెళ్లికి ఒప్పుకోవడం లేదు.
మెడలు వంచి చేసేది పెళ్లి కాదు, ఆడపిల్ల జీవితంతో ఆడుకోవటం సాంప్రదాయము కాదు. ఇక్కడే పెళ్లి జరగదు, అందరూ వెళ్ళండి.
ఆగండి, ఇక్కడ పెళ్లి జరుగుతుంది, తర్వాత భోజనాలు ఉన్నాయి, కూర్చోండి
కూర్చోండి. ఇక్కడ బలవంతంగా పెళ్లి జరిపిస్తే నేల మీద పరిచేవి విస్తరాకులు కాదు, పగిలిన మీ తలకాయలు.
కోటిగా నా కొడుకు పెళ్లి పాడు చేసిన వాడు పెళ్లి చేయండి రా ముందు.
తినేస్తాను ఉండండి.
నానా, వాళ్ళు అర్థం తీసిపోతున్నాడు, ఆపించు.
నోర్మే చవట, ఇంత రహస్యంగా పెళ్లి ఏర్పాటు చేసినా ఇక్కడ అని వాడికి ఎలా తెలిసిందో?
నేనే తీసుకొచ్చాను నాన్న.
నువ్వు తీసుకొచ్చావా?
సంతై.
వెధవా, పిల్లల్ని కనకపోవడమే గాక పెళ్లిళ్ళు చెడగొట్టే విద్య కూడా వచ్చన్నమాట నీకు. చిచి.